అస్సలం వాలేకుమ్ viewers, welcome to Farooq Anjum's kitchen. ఈరోజు మన రెసిపీ ఓట్స్ బనానా బిస్కెట్స్. దీనికోసం ఓట్స్ని ఒక కడాయిలో తీసుకొని సిమ్లో ఫైవ్ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వాటిలో ఆరు నుండి ఏడు యాలకులు కూడా యాడ్ చేసుకొని మనం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీ జార్లో. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలో ఇరవై నుండి ఇరవై ఐదు ఆల్మండ్స్, ఒక ఇరవై వరకు క్యాష్యూ నట్స్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత దానిలో కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని చక్కగా ఫైన్ పేస్ట్ అయితే మనం ఇప్పుడు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఫైన్ పేస్ట్ అయిన అయిన జార్లో నేను ఇక్కడ మూడు బనానాస్ యాడ్ చేశానండి. మీరు కావాలంటే బనానా కూడా స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బనానా కుకీస్ కాబట్టి అది యాడ్ చేశాను. ఈ గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని డ్రై డేట్స్ పౌడర్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకున్నామండి, హెల్దీ బిస్కెట్స్ కాబట్టి. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని చక్కగా ఇందులో మిక్స్ చేసుకోవాలి. వాటితో పాటు ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, మూడు స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా పిండిని అయితే తయారు చేసుకోవాలండి. చక్కగా సర్కిల్ షేప్లో కానీ మనకు ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవాలండి బిస్కెట్ షేప్స్ని. ఇప్పుడు ముందుగానే ప్రీ ప్రీహీట్ చేసుకున్న అవెన్లో ఎయిటీ మినిట్స్ బేక్ చేస్తే చాలండి. Healthy oats banana cookies ready.